ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని కొన్నిసార్లు రాజకీయాలు రకరకాలుగా అనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మరింత గమ్మత్తుగా ఉంటాయి. నాయకులు వేసేటువంటి ఎత్తులు, ఆ ఎత్తులకి పై ఎత్తులు నేరుగా మనుషులు రాజకీయ నాయకులు వేయడమే కాకుండా కాలమే పై ఎత్తులు వేసి వారికి దిమ్మదిరిగే షాక్ ఇస్తుంది. ఒక పార్టీ అధికారంలో ఉండాలి కదా అని అనుకుని అందులోకి వెళ్తే కాలం మరొక నిర్ణయం తీసుకుంటుంది. చేతులు కాలాయని తెలుసుకునే లోపు ఆకులు పట్టుకోవడానికి కూడా దొరకని పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొంతమంది నేతల పరిస్థితి అలానే ఉందని చెప్పాలి. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరంన్నర దాటింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క అధికారాన్ని గట్టిగానే ఆస్వాదిస్తున్నారు. సక్రమంగా సంక్షేమ పథకాలు పొందుతూ గతంలో ఎప్పుడూ లేనంత హ్యాపీగా వారు ఉన్నారని సర్వేలు చెప్తున్నాయి. అయితే tdp మాత్రం జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం ఎక్కడా మింగుడు పడడం లేదు మొదటి నుంచి. జగన్తో కలిసి ఏ ఒక్క విషయంలో కూడా చంద్రబాబు ముందుకు రాలేదు సరికదా, కనీసం మద్దతు కూడా తెలపలేదు. తాను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలు సైతం తనని పొగడాలనుకునే చంద్రబాబు ఇప్పుడు దాన్ని మరిచి జగన్ని విమర్శించడం ప్రజలు తీవ్రంగా గమనిస్తూనే ఉన్నారు. పోయిన ఎన్నికల్లో సీఎం అయినటువంటి తర్వాత జగన్ స్పోర్టివ్గా తీసుకున్న కొన్ని విషయాల్లో కూడా చంద్రబాబు సహకరించారు. కానీ చంద్రబాబు ఇన్నేళ్ల రాజకీయ అనుభవం ఉండి కూడా తనకన్నా చిన్నవాడైనటువంటి జగన్ని ఓర్వనివ్వకుండా చేస్తున్నారు. జగన్ వచ్చినటువంటి దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు జగన్ని పీట నుంచి దింపుదామని మాత్రమే ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి మీద లేనిపోని విమర్శలు చేస్తూ ప్రజల తరఫున పోరాడే పుణ్యకణాలను పోగొట్టుకుంటున్నారు ప్రతిపక్ష నాయకులు. అమరావతి విషయంలో తప్ప ప్రతిపక్ష నాయకులు ప్రజల తరఫున పోరాడిన అంశం ఏమీ లేదు. అది కూడా వారి సొంత ప్రయోజనం కోసమే చేశారనే ఆరోపణ ఉంది. అయితే ఇన్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి జగన్ మక్కువైన దీక్షతో, సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఇక ఇటీవల ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల సందర్భంగా సరిహద్దులు దాటినటువంటి విషయం తెలిసిందే. రీసెంట్గా ఏపీలోనే కాకుండా పక్క రాష్ట్రాలు, విదేశాల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తిరుపతిలో జన్మదిన జాతరని తలపించింది. వేలాది మంది జగన్కి శుభాకాంక్షలు తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు. తిరుపతి నగరంలో 50 డివిజన్ నుంచి జనం తరలివచ్చారు. ఇది చూసిన రాష్ట్ర నాయకులే కాకుండా దేశంలో నాయకుడు కూడా షాక్ అయ్యారట. ఈ ర్యాలీ దృశ్యాలు, జనసందోహాలు వారి గుండెలు అదిరేలా చేశాయి. దాంతో సెంట్రల్ గవర్నమెంట్, ముఖ్యంగా బీజేపీ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క క్రేజ్ను అబ్జర్వ్ చేసి ఎన్డీఏలోకి ఆయన తీసుకునే ఉద్దేశంలోనే ఉందని, ఇది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకి పెద్ద షాక్ అని అంటున్నారు విశ్లేషకులు.